క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా ఈ కార్యక్రమాలను వింటున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా శ్రద్ధగా వినడం చాలా అవసరం. క్రమానుసారంగా బైబిల్ చదువుకోవడం, క్రమానుసారంగా వాక్యాన్ని ధ్యానించడం ద్వారా వాక్యాన్ని బోధించే వాళ్ళు, వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు అందరూ మేలు పొందేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి క్రమం పోగొట్టుకోకుండా దేవుని మాటలు వినండి. దాని ద్వారా వాక్య సంబంధమైన జ్ఞానంలోనూ ఆత్మీయ జ్ఞానములోనూ వర్ధిల్లేటువంటి వారుగా ఉంటారు. దీని ద్వారా మన ఆత్మీయ జీవితాలు ఎంతగానో వృద్ధి చెందుతాయి, మార్పు చెందుతాయి, ప్రభుకి ఇష్టంగా నడుచుకోగలుగుతాం. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనానికి వచ్చాం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగుజేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను అనే మాట ఇక్కడ మనం చూస్తాం. దీనిని బట్టి గత కొన్ని భాగాలుగా నిద్ర కలుగుజేసేవాడుగా దేవుడు ఉన్నట్టు మనం నేర్చుకుంటూ ఉన్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం 5 రకాల నిద్రల గురించి మాట్లాడుతుంది. ఈ దినాన్న వాటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధమైన నిద్రలో మనం ఉన్నామో, ఏ విధమైన నిద్ర మనకు కావాలో, ఏ విధమైన నిద్ర మనలో నుంచి తీసేసుకోవాలో అనేటువంటి విషయాలు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనాన్ని గమనిస్తే అక్కడ ఇలా రాయబడింది: కష్టజీవులు కొద్దిగా తినునను ఎక్కువగా తినునను సుఖనిద్ర నొందుదురు. ఎంత ఎగ్జాక్ట్గా ఉందో చూడండి బైబిల్లో. కష్టజీవులు, పగలంతా కష్టపడినటువంటి వ్యక్తి కొంచెం తిన్నా ఎక్కువగా తిన్నా పగలంతా అతను కష్టపడినటువంటి విధానాన్ని బట్టి, శరీరము అలసిపోయినటువంటి విధానాన్ని బట్టి అతను సుఖనిద్రపోతాడంట. అంటే ఇది శారీరకంగా కలిగేటువంటి నిద్ర, సుఖమైన నిద్ర. వెంటనే ఇంకొక మాట ఉంది, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. నిద్ర పట్టని కారణాలు అనేకమని చెప్పాను. అందులో ఇదొక కారణం. వాళ్ళకున్న డబ్బులను బట్టి, వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులను బట్టి నిద్ర పట్టదు. నిద్ర పోవాలన్నా రాదు. అయితే కష్టజీవులు వాళ్ళకున్న దాంట్లో తృప్తిగా నిద్రించేటువంటి వారుగా ఉంటారు. ఇది ఫిజికల్ స్లీప్ గురించి మాట్లాడుతుంది. భౌతికంగా మనం కలిగి ఉండే నిద్ర గురించి ఇది మాట్లాడుతుంది. మనందరికీ ఈ నిద్ర కావాలి. ఈ నిద్ర చాలా అవసరం. ఒకరోజు కష్టపడిన తర్వాత ఈ నిద్రను మనము కలిగి ఉండేవారంగా ఉంటాం. ఈ నిద్ర కలిగి ఉండటం దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదం. ఇక గడిచిన భాగాల్లో మనం విన్నట్టుగానే ఈ నిద్ర ద్వారా మనకు విశ్రాంతి దొరుకుతుంది, నూతనమైన బలం కలుగుతుంది. ఈ యొక్క నిద్రలో కొంతమంది గాఢ నిద్రపోయేటువంటి వారుగా ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు గాఢ నిద్రపోవడం మంచిదే, పర్వాలేదు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో మనం ఉండి కూడా గాఢ నిద్రపోయినప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక కుర్రాడు ప్రార్థనకు వచ్చి గాఢ నిద్రపోయాడు. గాఢ నిద్రపోతే, గాఢ నిద్రపోయేవాడు మంచిగా ఒక చోట కూర్చుంటే బాగుండేది. ఇతను కిటికీ ఎక్కి కిటికీలో కూర్చున్నాడు. కిటికీలో కూర్చొని గాఢ నిద్రపోయాడు. గాఢ నిద్రపోతే ఆ నిద్రా భారంతో నిద్ర వచ్చినప్పుడు ఎట తూగుతూ ఉంటారు కదా, ఆ తూగి తూగి జోగి మూడో అంతస్తులో ఉన్న కిటికీ మూడో అంతస్తులో నుండి కింద పడ్డాడు. కింద పడి చనిపోయాడు. సో ఇది గాఢ నిద్ర పోయినటువంటి సందర్భం గురించి. సో ఒకటి, శారీరకంగా సుఖమైన నిద్ర మనము కలిగి ఉండాలి. ఇది దేవుడిచ్చే ఆశీర్వాదం. ఆ నిద్ర పట్టని పరిస్థితులు ఏమైనా ఉంటే దేవా నాకు నిద్రను దయచేయమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే దేవుడు మనకు నిద్రను కలిగించేటువంటి వాడుగా ఉంటాడు. గడిచిన భాగాల్లో విన్నట్టుగా దేవుడు మనకిస్తున్నటువంటి సుఖమైన నిద్రను బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఇది మొదటి రకపు నిద్ర. రెండో విషయానికి వచ్చినప్పుడు రెండవ రకం ఏంటంటే సోమరితనపు నిద్ర. అంటే ఇందులో ఇప్పుడు చూడండి, మన శరీరానికి విశ్రాంతి అవసరం, మన శరీరానికి నిద్ర అవసరం. కానీ దానికి కూడా పరిమితి ఉంది. ఎంతసేపు మనం నిద్రించాలో అంతసేపే నిద్రించాలి. ఏదైనా ఎక్కువైతే అది మంచిది కాదు. నిద్ర కూడా అంతే. నిద్ర శరీరానికి తగినంతగా మనం ఇచ్చినప్పుడు అది ఆరోగ్యకరం. కానీ తగినంత కంటే ఎక్కువగా మనం నిద్రించేటువంటి వారంగా ఉన్నప్పుడు మనల్ని ఏమంటారంటే సోమరిపోతులు అంటారు. సోమరితనపు నిద్ర మంచిది కాదు. ఎలా ఉంటుందో తెలుసా? సోమరితనపు నిద్ర గురించి బైబిల్ ఇలా చెప్తుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం నుంచి చూద్దాం. సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందు? వింటున్నారా? ఎప్పుడు నిద్రలేసేదవు? ఇంకా తర్వాత మాటలు చూడండి. ఇక కొంచెము నిద్రించేదనని, కొంచెము కునికెదనని, కొంచెము నీవు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందు. కొంచెంసేపు ముడుచుకొని పడుకుందాం, కొద్దిసేపు పడుకుందాం, టైం చూసుకుంటావు, టైం పెట్టుకుంటావు, ఈ టైంకి లేద్దాం అనుకుంటావు, లేవు, పెంచుకుంటా పోతావు. ఇక ఈ చిత్రం ఏందో చెప్పినా, కొంతమంది అలారం పెట్టుకుంటారు. ఆ అలారం ఎన్నిసార్లు మారాలో.
దానికి టైం ఎక్కువగా పెంచేసుకుంటూ వెళ్తారు. 11వ వచనం, అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్రము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఎవరికి జరిగింది ఇది? ఎవరైతే సోమరితనపు నిద్ర కలిగి ఉంటారో వాళ్ళకి జరిగేది. వాళ్ళకంట దోపిడిగాడు వచ్చినట్లుగా దారిద్ర్యం వస్తుంది. ఎందుకంటే పనిచేయాల్సిన సమయంలో నిద్రపోవటం తప్పది. సోమరితనపు నిద్రని మనం ఎలా చూడాలంటే మిస్యూజ్ ఆఫ్ గుడ్ స్లీప్. మంచి నిద్రను మనము మిస్యూజ్ చేస్తున్నాం, దాన్ని ఉపయోగించాల్సిన రీతిలో ఉపయోగించట్లేదు. దేవుడు మనకిచ్చిన నిద్ర అనేటువంటి వరాన్ని ఉపయోగించాల్సిన రీతిలో ఉపయోగించట్లేదు అది. సో ఆ విధమైనటువంటి నిద్ర మనలో ఉంటే దారిద్ర్యం వస్తుంది. ఆ విధమైనటువంటి నిద్ర మనలో ఉంటే మనము చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వారంగా ఉంటాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనం చెప్తుంది, సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడి ఉండును. ఇప్పుడు జాగ్రత్తగానండి, గాఢ నిద్రకి సోమరితనానికి ఉన్న సంబంధం. సోమరివాడు గాఢ నిద్రలోకి వెళ్తాడు. ఏ పని చేయాలని ఆసక్తి లేకపోతే, ఏ పని మీద ఆసక్తి లేకపోతే తగినంత కంటే ఎక్కువగా నిద్రిస్తాడు. దాని ద్వారా ఏమవుతుంది? దరిద్రత చుట్టుకుంటుంది, పస్తులు పడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మాటలు వింటున్నటువంటి వారు మీరు ఎవరైనా ఒకవేళ ఇలాంటి నిద్రకు మీరు బానిసలుగా ఉన్నట్లయితే బయటికి రండి. పేదరికానికి, అనేక రకాలైన ఎడిక్షన్స్, వ్యసనాలకి కారణం ఈ సోమరితనం. సోమరి వానికి దేవుడు ఎప్పుడు సహాయం చేయడు. మనం కష్టపడాలి, పనిచేయాలి, దేవుని దగ్గర కనిపెట్టుకోవాలి, అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. అంతేగాని మనం సోమరితనంతో ఉండటం ద్వారా దేవుని మేలును మనము పొందుకోలేం. కాబట్టి నిద్రను మిస్యూజ్ చేయొద్దు. దేవుడు మనకిస్తున్న సుఖ నిద్రను మిస్యూజ్ చేయొద్దు. అలా మిస్యూజ్ చేసి అనేకమైనటువంటి వ్యసనాలకు, అనేకమైన దరిద్రాలకు కారణంగా మన యొక్క జీవితాలను మనం మార్చుకోకుండా జాగ్రత్త పడేటువంటి వారంగా ఉండాలి. ఇది రెండవ రకపు నిద్ర. మూడవది చిరకాల నిద్ర. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 37, 38, 39 వచనాలు. బబులోను నిర్జనమై కసువు దిబ్బగా ఉండును, నక్కలకు నివాస స్థలమగును, అది పాడై ఎగతాళికి కారణంగా ఉండును. వారు కూడి సింహముల వలె బొబ్బరింతురు, సింహముల పిల్లల వలె గుర్రు పెట్టుదురు. వారు సంతోషించి మేలు కొనక, ఈ మాట అందరు జాగ్రత్తగా గమనించండి, చిరకాల నిద్ర నొందునట్లు వారు దప్పిగొనగా వారికి మద్యమునిచ్చి వారిని మత్తిల్ల చేసేదును. ఇదే యెహోవా వాక్కు. చిరకాల నిద్ర. ఇప్పుడు మనం నిద్రిస్తాము, నిద్రించిన తర్వాత మరలా మేలుకుంటారు. సోమరివాడైనా కానీ కొన్ని గంటల తర్వాత మేలుకుంటాడు. పోనీ ఎక్కువగా నిద్రపోయాడు అనుకుంటే ఒక 24 అవర్స్ తర్వాత మేలుకుంటాడు. కానీ ఈ నిద్ర ఏమి నిద్ర? ఇక మెలకు వచ్చే నిద్ర కాదు, ఇది చిరకాల నిద్ర. దీన్ని ఒక రకంగా ఏం చెప్పొచ్చు అంటే ఇది దేవుడు తీర్చే తీర్పుకు సంబంధించిన నిద్ర. నిద్ర కలుగు చేసే దేవుడే, రెండు గాఢ నిద్ర కలుగు చేసే దేవుడే కొంతమందికి చిరకాల నిద్ర కలుగు చేస్తాడు. అంటే అది దేవుని తీర్పులో భాగం. ఎవరైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి వారుగా నిలుస్తారో దేవునికి వ్యతిరేకమైనటువంటి వారికి దేవుడు ఈ నిద్ర ఇస్తాడు, చిరకాల నిద్ర ఇస్తాడు. అంటే ఆ యొక్క నిద్ర పొందినటువంటి వారు పడిపోయి ఇక లేవలేకుండా ఉంటారు. యిర్మీయా ఇక్కడ మాట్లాడుతుంది ఎవరి గురించి అంటే బబులోను గురించి మాట్లాడుతున్నాడు. బబులోను యొక్క నాశనం గురించి మాట్లాడుతున్నాడు. ఈ నాశనం గురించి ఆయన చెప్తూ వాళ్ళు ఒక నిద్రలోనికి నేను వాళ్ళని తీసుకెళ్తాను, ఇంకా ఆ నిద్రలో నుంచి వాళ్ళు పైకి లేవరు. అంటే ఆ దేశము, ఆ రాజ్యము కూలిపోతుంది, వారి యొక్క పరిపాలన ముగిసిపోతుంది, వారి యొక్క రాజ్యము పడిపోయిన తర్వాత ఇక పునరుద్ధరించబడదు. ఈ చిరకాల నిద్ర అనేది మన జీవితంలో మనము పొందుకోకూడదు అని అంటే, మన జీవితంలో ఇది ఉండకూడదు అని అంటే దేవునికి ఇష్టంగా మనం జీవించే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టంగా మనం జీవించేటువంటి వారంగా ఉన్నప్పుడు దేవుడు తీర్చేటువంటి ఈ తీర్పు నుండి తప్పించుకునేటువంటి వారంగా ఉంటాం. లేకపోతే మనం కూడా దేవుని చేతిలో ఈ చిరకాల నిద్ర పొందడానికి అవకాశాలు ఉన్నాయనే సంగతి గ్రహించాలని మనం చేస్తూ ఉన్నాం. ఇక నాలుగవ రకపు నిద్ర ఏంటంటే సిద్ధపాటు లేని నిద్ర. నాలుగవ రకపు నిద్ర సిద్ధపాటు లేని నిద్ర. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు మృతుడవే. ఏంటంట? జీవించుచున్నావన్న పేరుంది కానీ మృతుడవే. ఎట్లుంది? పేరు ఉంది కానీ పర్సన్ లేడు అన్నట్టు. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగారూకుడువై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవేలాగు ఉపదేశము పొందితివో ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగారూకుడివై యుండని ఎడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియను నీ మీదకి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. ఇది సాధారణమైన నిద్ర కాదు, లేకపోతే అక్షరార్థంగా దీన్ని మనం నిద్ర అని పిలవలేం, కానీ రూపకంగా ఇది కూడా ఒక నిద్రే.
అంటే సార్దీసులో ఉన్నటువంటి ఈ సంఘం యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు సిద్ధపాటు లేనటువంటి సంఘంగా ఉన్నప్పుడు ఈ మాటలు రాయబడ్డాయి. ఎవరైనా ఒక వ్యక్తి ఆత్మీయ విషయాలను గురించినటువంటి ఆలోచన లేకుండా ఆత్మీయంగా ప్రభువుకు వ్యతిరేకంగా కొనసాగుతూ ఆత్మ సంబంధమైన ప్రమాదాల్లో చిక్కుకునేటువంటి వాడుగా, లేకపోతే ఆ ప్రమాదాలకు దగ్గరగా ఉన్నటువంటి వాడుగా ఉంటే బైబిల్ ఆ వ్యక్తి గురించి ఏం చెప్తుందో తెలుసా? ఆ వ్యక్తి నిద్రిస్తున్నాడు. పైగా ఆ వ్యక్తి ఆ నిద్రలో నుండి తిరిగి లేవాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆత్మీయంగా నిద్రించేటువంటి వారుగా ఎవరైతే ఉంటారో, నా మాటలు వింటున్నారా? ఆత్మీయంగా ఎవరైతే నిద్రించేటువంటి వారుగా ఉంటారో, ఈ ఆత్మీయంగా నిద్రించేటువంటి వారు వారి జీవితంలో ఎదురయ్యే శోధనను, వారి జీవితంలో ఎదురయ్యేటువంటి మరణాన్ని, వారి జీవితంలో వారు చూడబోయే యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు సిద్ధపాటు లేని వారుగా ఉంటారు. వాళ్ళ గురించే చెప్పాడు, నిద్రించుచున్న నీవు మేల్కో అనే మాట. ఆత్మీయంగా నిద్రిస్తూ ఆత్మ సంబంధమైన విషయాల మీద అవగాహనే లేకుండా ఉంటున్నటువంటి వారి గురించి ఈ మాటలు చెప్పబడుతున్నాయి. సో వాళ్ళు ఏం చేయాలి? మెలకుగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, వారి యొక్క నిద్ర నుండి తిరిగి లేవాలి, అంటే మేల్కోవాలి, ఆత్మ సంబంధమైన కోమా నుండి బయటికి రావాలి. దేవుడు ఆదాముకు భార్యని సిద్ధపరచడానికి ఆదామును కోమాలోకి తీసుకెళ్ళాడు. వీళ్ళు ఆత్మీయంగా కోమాలోకి వెళ్ళిపోయారు, అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళకి. అలాంటి స్థితిలో ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుడు కోరుకుంటుంది ఏందో తెలుసా? ఈ సిద్ధపాటు లేనటువంటి నిద్రలో నుండి మనం బయటికి రావాలని దేవుడు కోరుకుంటున్నవాడుగా ఉన్నాడు. ఇక ఆఖరి విషయం ఏంటంటే, ఆఖరిది మరణ నిద్ర. మరణ నిద్ర. యోహాను సువార్త 11వ అధ్యాయాన్ని మనము గమనిస్తే 11వ అధ్యాయం 11వ వచనంలో యేసయ్య ఇలా మాట్లాడుతున్నాడు. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతన్ని మేల్కొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా. ఏమన్నాడు యేసయ్య? మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. అప్పటికే లాజరుకి బాగలేదని తెలిసింది. యేసయ్యకి రమ్మని కబురు పెట్టారు, కానీ యేసయ్య రాలేదు. లాజరు చనిపోయాడు అన్న సంగతి కూడా యేసుక్రీస్తు వారికి ఖచ్చితంగా తెలుసు. తెలిసిన తర్వాత యేసయ్య ఇలా మాట్లాడుతున్నాడు. ఏమనంటే లాజరు నిద్రిస్తున్నాడు. దానికి శిష్యులు భలే సమాధానం చెప్పారు. 12వ వచనం, శిష్యు ప్రభువా, అతడు నిద్రించిన యెడల బాగుపడును. మనం నేర్చుకున్నాం గడిచిన భాగాల్లో, నిద్రించటం ద్వారా కొంత స్వస్థత కలుగుతుంది.
శిష్యులు కూడా అదే చెప్తున్నారు, అతను నిద్రిస్తే బాగలేదన్నారు కదా, బాగుపడతాడులే అయ్యా, ఆయన ఎందుకయ్యా ఇప్పుడు వెళ్ళి లేపటం అనేది శిష్యుల ఉద్దేశం. 13వ వచనం, యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను. వింటున్నారా? లాజరు చనిపోయిన తర్వాత యేసయ్య అంటున్నాడు, లాజరు నిద్రించుతున్నాడు. అందుకే క్రైస్తవులైనటువంటి ప్రతి ఒక్కరూ, దేవుని వాక్యం ఎరిగిన ప్రతి ఒక్కరూ, క్రైస్తవులైన వారు చనిపోయినప్పుడు పలానా వ్యక్తి ప్రభువునందు నిద్రించెను అని మాట్లాడతారు. ఆ మాట వాడతారు. చనిపోయారనే మాట కంటే కూడా ప్రభువునందు నిద్రించెను. యేసుక్రీస్తు వారు వాడిన పదజాలం ఇది. యేసయ్య ఈ విధమైన పదజాలాన్ని వాడాడు. అపోస్తులైన పౌలు గారు కూడా ఈ పదజాలాన్ని వాడారు. తెస్సలోనికలకు పత్రిక రాస్తూ నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు అంటాడు ఆయన. సో మరణమును గురించి ఈ మాట చెప్పాను, కానీ వారు నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పాను అనుకున్నది. అందుకే వాళ్ళు విశ్రాంతి తీసుకొని అయ్యా, నిద్రపోని అయ్యా, బాగుపడతారు కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఐదవ నిద్ర మరణ నిద్ర. జాగ్రత్తగా గమనించండి. చిరకాల నిద్రకు మరణ నిద్రకు ఉన్న వ్యత్యాసం గమనించాలి. చిరకాల నిద్ర అన్నప్పుడు దేవుని తీర్పు వారి మీదకి వచ్చినప్పుడు ఇక వాళ్ళు లేకుండా పోతారు. ఆ రాజ్యము, ఆ ఇన్స్టిట్యూషన్ అనేది లేకుండా పోతుంది. కానీ మరణ నిద్ర అనేది టెంపరరీ. ఇది మరణ నిద్ర అనేది తాత్కాలికమైంది. ఇప్పుడు మామూలుగా నిద్రపోయే వారిని అయితే ఎవరైనా లేపొచ్చేమో, కానీ ఇలా నిద్రపోయే వాళ్ళని లేపలేము. వీళ్ళు చనిపోయారు కానీ నిద్రిస్తున్నారు. ఈ నిద్రించినటువంటి వాళ్ళందరూ టెంపరరీగా, తాత్కాలికంగా మరణించిన వారుగా ఉన్నారు. అయితే ఈ మాట నేను ఎందుకు వాడుతున్నానంటే, తాత్కాలికమైన నిద్రలో వాళ్ళు ఉన్నారు, తాత్కాలికంగా మరణించారనే విషయాన్ని నేను ఎందుకు వాడుతున్నానంటే, ఈ శరీరము ఇక్కడ మరణించిన తర్వాత ఒక చోట కళ్ళు తెరవాలి. ఒక రోజున మరలా ఈ శరీరం బ్రతుకుతుంది. క్రైస్తవ విశ్వాసం ఇది, క్రైస్తవులకు ఉన్నటువంటి నమ్మకం ఇది. మనం ఒక రోజున మరలా కళ్ళు తెరుస్తాం. ఎప్పుడు? యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడలో ఆయన తన దూతల పరివారంతో వచ్చినప్పుడు, కడబోర మ్రోగినటువంటి సమయంలో ఆ శబ్దానికి నిద్రించిన వారు మేలుకొంటారు. ఇంకా నిద్ర ఉండదు. అప్పుడు వరకు నిద్రలో ఉంటారు. టెంపరీగా అప్పుడు వరకు నిద్రిస్తారు. ఆ తర్వాత వారు మేలుకుంటారు. అంటే దాని అర్థం బ్రతుకుతారు. చనిపోయిన వారందరూ బ్రతుకుతారు. మరలా చెప్తున్నాను ఈ మాట, చనిపోయిన వారందరూ బ్రతుకుతారు. యేసయ్యను నమ్మిన వారు బ్రతుకుతారు, యేసయ్యను నమ్మని వారు బ్రతుకుతారు. అయితే వీళ్ళలో యేసుక్రీస్తు వారిని నమ్మిన వారు యేసయ్యతో సదాకాలం ఉండటానికి బ్రతుకుతారు. యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచని వారు నిత్యమైన శిక్షను పొందటానికి బ్రతుకుతారు, తీర్పును అనుభవించటానికి బ్రతుకుతారు.
అంటే ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సుఖమైన నిద్ర దేవుడు మనకిచ్చాడు. దాన్ని బట్టి దేవునితో సంబంధం కలిగి ఉండి కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన స్తుతిస్తూ ఆయన మార్గంలో కొనసాగుదాం. సోమరితనపు నిద్ర మనలో లేకుండా చేసుకుందాం. దేవుని తీర్పుకు సూచనగా ఉన్న చిరకాల నిద్ర మన మీద పడకుండా జాగ్రత్త పడదాం. సిద్ధపాటు లేని నిద్ర జీవితం మనలో ఉంటే, ఆత్మీయంగా నిద్రిస్తున్న పరిస్థితి ఉంటే అది విడిచిపెడదాం. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. మనము మరణ నిద్ర నొందే సమయం ఒక సమయం ఉంది. ఆ సమయం ఎప్పుడొచ్చినా పై 4 విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే యేసయ్య తిరిగి వచ్చిన రోజున మనల్ని మేలుకొలుపుతాడు. మనం ఆ రోజు మేలుకొలిపి బాధలు పడే స్థలానికి కాకుండా చక్కగా సంతోషించే స్థలానికి చేరునట్లుగా దేవుడు మనకు మార్గాన్ని సిద్ధపరిచి మనల్ని నడిపించేటువంటి వాడుగా ఉంటాడు. ఆ ఏర్పాటు ఆయన చేశాడు. అలాంటి భాగ్యం మనం పొందుకోవాలి అంటే ఈ 4 విషయాల్లో జాగ్రత్త తీసుకుని మరణ నిద్ర నొందటానికి ముందుగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో జీవించటానికి ప్రయాసపడే వారంగా ఉన్నాం. ఈ మాటల ద్వారా దేవునితో మాట్లాడితే దేవునికి మన జీవితాలు అప్పగించుకోవటానికి, ప్రభుతో సదాకాలం జీవించుటకు తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ దినం మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన ఆత్మీయ సత్యాల కొరకు వందనాలు. మీరు మాకిస్తున్న మంచి నిద్రను బట్టి స్తోత్రాలు. దానిలో మేము ఆనందిస్తూ నిన్ను స్తుతిస్తూ సోమరితనపు నిద్రకు మాలో అవకాశం ఇవ్వకుండా, చిరకాల నిద్రకు గుర్తుగా ఉన్నటువంటి ఆ తీర్పు మేము పొందకుండా, మా జీవితాల్లో సిద్ధపాటు లేని నిద్రను మేము కలిగి ఉండకుండా, ఆత్మీయ నిద్ర కలిగి ఉండకుండా, నిజంగా మా యొక్క జీవితాల్లో మరణ నిద్ర నొందటానికి ముందుగా, తాత్కాలికంగా ఆ నిద్రలోకి వెళ్ళటానికి ముందుగా మా దగ్గర నుండి ఏమి జరగాలని, మేము ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో అలాంటి జీవితాన్ని జీవించి మీరు మమ్మలను మేల్కొలిపినటువంటి దినాన్న నీ రాజ్యంలో నీతో పాటు సంతోషించే భాగ్యం కలిగి ఉన్నట్లు సహాయం చేయి. ఈ మాటలు పెడచెవిని పెడుతున్నటువంటి వారితో మీరే మాట్లాడి కృప చూపించి వారందరూ కూడా నీ వైపుకు తిప్పబడినట్లు, సత్యం తెలుసుకున్నట్లు, నరకాన్ని తప్పించుకున్నట్లు కృప చూపి బలపరచమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి దేవుడు మనకిచ్చిన నిద్రను బట్టి సంతోషిస్తూ మనలో వద్దని దేవుడు ఏదైతే చెప్తున్నాడో వాటిని తొలగించుకొని ప్రభుతో శాశ్వత కాలం గడపటానికి సిద్ధపాటు కలిగి ఉండే భాగ్యం దయచేయను గాక. ఆమేన్.